తమ immigration విధానంలో పొరపాట్లు జరిగాయని కెనడా ప్రధాని justin trudeau అన్నారు. ఈ మేరకు ఒక వీడియో విడుదల చేసి చేసిన తప్పుల గురించి, దిద్దుబాటు చర్యల గురించి మాట్లాడారు. immigration వ్యవస్థలోని లోపాలను నకిలీ కళాశాలలు, పెద్ద కార్పొరేట్ సంస్థలు తమ స్వార్థ ప్రయోజనాల కోసం వినియోగించుకున్నాయని ఆరోపించారు. ఇప్పుడు దీన్ని సరిదిద్దేందుకు కొన్ని చర్యలు తీసుకోబోతున్నట్లు వ్యాఖ్యానించారు. ఇంతకీ తప్పులు ఏ విధంగా జరిగాయి, దానికి ఎలాంటి దిద్దుబాటు చర్యలు తీసుకోబోతున్నారు అన్నది మాట్లాడుకునే ముందు అసలు ఈ నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అనేది చూద్దాం. రీసెంట్గా జస్టిన్ ట్రూడోపై విపరీతమైన నెగిటివిటీ వచ్చింది. కెనడా ప్రభుత్వ విధానాలతో గృహాల కొరత, ద్రవ్యోల్బణం, రవాణా, ఆరోగ్య వ్యవస్థలు బాగా క్షీణించాయి. దీంతో జస్టిన్ ట్రూడో ప్రభుత్వంపై అసహనం పెల్లుబికింది. ప్రజా వ్యతిరేకత పీక్స్కు చేరుకుంది. జస్టిన్ ట్రూడోకు సొంత పార్టీ అయిన లిబరల్ నుండే నెగిటివిటీ ఎక్కువైపోయింది. వీటన్నిటికి తోడు వచ్చే ఏడాది కెనడాలో ఎన్నికలు కూడా ఉన్నాయి. దీని ఒత్తిడితో ట్రూడో చేసిన తప్పును ఒప్పుకున్నారు. అయితే తెలివిగా తనదే పూర్తిగా తప్పు అని అనకుండా వ్యవస్థల మీదకి తోసేశాడు. కోవిడ్ తర్వాత పరిస్థితులను దీనికి కారణంగా చూపించాడు ట్రూడో. అసలు ఇంతకీ 2020 తర్వాత ఏమైంది? justin trudeau ఇమ్మిగ్రేషన్లో చేసిన మార్పులేంటి? justin trudeau చెప్తున్న దాని ప్రకారం 2020 తర్వాత వలస విధానంలో మార్పులొచ్చాయి. కోవిడ్ తర్వాత వర్క్ ఫోర్స్కు డిమాండ్ పెరిగింది. ట్రూడో చెప్పిన వివరాల ప్రకారం కోవిడ్ తర్వాత ఎక్కువ మంది వర్కర్స్ను తీసుకురావాల్సిన అవసరం పడింది. ఆ మూవ్ అప్పుడు వర్కౌట్ అయింది. ఎకానమీ బాగా పెరిగింది. రెస్టారెంట్స్, బిజినెస్లు ఓపెన్ అయ్యాయి. బిజినెస్లు బాగానే నడిచాయి. అయితే అన్నింటికంటే ముఖ్యమైన అంశం తాము రెసిషన్ను తట్టుకున్నామని ట్రూడో చెప్పుకొచ్చారు. అయితే ఈ మొత్తం విధానంలో కొంతమంది దూరి సిస్టంలోని లోపాలను క్యాష్ చేసుకున్నారు. ఈ లోపాలను నకిలీ కళాశాలలు, పెద్ద కార్పొరేట్ సంస్థలు బాగా క్యాష్ చేసుకున్నాయి. కొన్ని యూనివర్సిటీలు కెనడా విద్యార్థులు చెల్లించే డిగ్రీ కంటే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ నుండి $10,000 అధికంగా వసూళ్లు చేశారు. ఈజీగా కెనడా పర్మనెంట్ రెసిడెంట్ అయ్యే అవకాశం కల్పిస్తామంటూ అమాయకులను ఇందులో ఇరికించారు అని చెప్పుకొచ్చారు ట్రూడో. సరే, జరిగిన తప్పులు జరిగిపోయాయి, చెయ్యాల్సిన మోసాలు చేసేశారు. కానీ ఇప్పుడంతా సెట్ చేస్తా అంటున్నారు. చేసిన తప్పులను సవరించుకోవడానికి రాబోయే 3 సంవత్సరాల్లో కెనడా వచ్చే ఇమ్మిగ్రెంట్స్ సంఖ్య తగ్గిస్తున్నామని చెప్పారు. గృహ సంక్షోభం, జీవన వ్యయ సమస్యల పరిష్కారానికి వలసదారుల పరిమితిపై కోత ఖచ్చితంగా అవసరమని చెప్పుకొచ్చారు. అసలింతకీ ఆ కొత్త వలసల విధానం ఎలా ఉందన్నది ఒకసారి చూద్దాం. 2025-27 మధ్య సరికొత్త వలస విధానాల ప్రకారం పర్మనెంట్ రెసిడెంట్స్ PR పర్మిట్లను 21% తగ్గించనున్నారు. అదే టెంపరరీ రెసిడెంట్స్ సంఖ్యను 2026 నాటికి 40% కుదించనున్నారు. ఇక అంతర్జాతీయ విద్యార్థుల సంఖ్యలో కూడా 10% కోత ఉంటుందని చెప్పుకొచ్చారు. ఫాస్ట్ ట్రాక్ స్టడీ వీసాలను సైతం కెనడా స్టాప్ చేసింది. ఇది భారత్ సహా అంతర్జాతీయ విద్యార్థులపై గట్టి ఎఫెక్ట్ చూపించడం ఖాయం. ప్రస్తుతం భారత హైకమిషన్ లెక్కల ప్రకారం 4,27,000 మంది భారతీయులు కెనడాలో చదువుతున్నారు. justin trudeau తన యూట్యూబ్ వీడియోలో immigration విధానంలో మార్పుల వల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది అన్నది చెప్పుకొచ్చారు.
దీని ప్రకారం వచ్చే రెండేళ్లలో కెనడాలో జనాభా అన్నది సడన్ సర్జ్ నుండి బయటపడి నూతన immigration పాలసీ విధానం వల్ల జనాభా శాతం స్టడీ అవుతుందని అన్నారు. వచ్చే ఏడాది కెనడా ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పోలింగ్ అగ్రిగేటర్ 338 కెనడా కొన్ని స్టాటిస్టిక్స్ ను రివీల్ చేసింది. దాని ప్రకారం ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అపోజిషన్లో ఉన్న కన్జర్వేటివ్ పార్టీ 95 సీట్లు ఎక్కువ సాధించి 214 సీట్లతో బలమైన మెజారిటీ సాధిస్తుందని చెప్పుకొచ్చింది. మరోవైపు ఇప్పుడు రూలింగ్లో ఉన్న అధికార లిబరల్ పార్టీ 94 సీట్లు నష్టపోయి లెక్క 66కు పడిపోతుందని చెప్తోంది. justin trudeau ప్రభుత్వం ఈ లెక్కలతో బెదిరిపోయి immigration పాలసీలో మార్పులను తీసుకొస్తోంది. అయితే ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందన్నది చూడాలి. అసలైతే అక్టోబర్ 2025లో ఎన్నికలు జరగాల్సి ఉంది. కానీ ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే ఈ డేట్ మరింత ముందుకు రావడం పక్కా అనిపిస్తోంది. justin trudeau ప్రభుత్వంపై నో కాన్ఫిడెన్స్ మోషన్ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అదే జరిగితే వచ్చే ఏడాది మొదట్లోనే ఎన్నికలుండొచ్చు. అయితే ఎవరు గెలిచి ఎవరు ఓడినా కెనడా ట్రూడో పేర్కొంటున్న కొత్త వలసల విధానాన్నే పాటిస్తారని పొలిటికల్ పండిట్స్ భావిస్తున్నారు. ఇది ఇండియన్స్ మీద ఏ మేరకు ఎఫెక్ట్ చూపిస్తుందో మరి.